Anantapuram జిల్లా సింగనమలలో కానిస్టేబుల్ షబ్బీర్ వీరంగం సృష్టించారు. మద్యం మత్తులో మహిళల పట్ల అసభ్య ప్రవర్తన చేశాడు. పిఎస్ ముందు వెళ్తున్న పలువురిపై రాళ్లతో దాడి చేశారు. రాత్రి డ్యూటీలో ఉండి మద్యం తాగిన కానిస్టేబుల్ షబ్బీర్ షబ్బీర్ ప్రవర్తన పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కానిస్టేబుల్ షబ్బీర్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
మీరు ఒక రెస్పాన్సిబిలిటీ పోలీస్ లెవెల్లో ఉండి సార్, డ్యూటీలో ఎట్లా మాట్లాడతారు మీరు అసలు? తాగి మీరు తాగి ఎట్లా మాట్లాడతారు?
ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సూర్య అందిస్తారు. సూర్య, చెప్పండి.
లావణ్య, anantapur జిల్లా సింగనమల మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ లో పనిచేస్తున్న షబీర్ అనే కానిస్టేబుల్ నిన్న రాత్రి దాదాపుగా పది గంటల సమయంలో ఆ డ్యూటీ నిర్వహిస్తున్నాడు అతను. ఆ సమయంలో మద్యం తాగేసి స్టేషన్ లో ఉండడం జరిగింది. అదేవిధంగా స్టేషన్ ముందు నుంచి ఎవరైతే మహిళలు, యువకులు ఆ వెళ్తున్నారో వాళ్ళందరితో గొడవ పడే ప్రయత్నం చేశాడు. వాళ్ళు కూడా ఎదురు తిరిగారు. ఏంటి నువ్వు ఒక కానిస్టేబుల్ అయి ఉండి అందులో డ్రెస్ వేసుకొని ఉన్నావు, డ్యూటీలో ఉన్నావు, పోలీస్ స్టేషన్ ముందు నుంచి వెళ్తే అలా మాట్లాడుతున్నావు అని చెప్పిన వారి పైన రాళ్ళు తీసుకొనేసి దాడి చేసే ప్రయత్నం చేశాడు. ఆ క్రమంలోనే మరొక కానిస్టేబుల్ కూడా వారించే ప్రయత్నం చేస్తున్నాడు. అయినా కూడా అతను వినట్లేదు. అందులో ఇంకో విషయం ఏమంటే ఆ ఏదైతే ఈ పోలీస్ స్టేషన్ ఉందో దాని ఎదురుగా ఒకటి ఫ్యాన్సీ షాప్ ఉంది. అక్కడ ఒక మహిళ నిర్వహిస్తుంది ఆ షాప్ ని. అక్కడికి వచ్చే మహిళలు, యువతులు, ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళు వచ్చి వెళ్తూ ఉంటే మీరు ఇక్కడంతా రాకూడదు, పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళకూడదు అన్నట్టు దౌర్జన్యం చేసే ప్రయత్నం చేశాడు. అంటే అక్కడ ఉన్న స్థానికులు కూడా, ప్రజలు కూడా ఎదురు తిరిగారు. ఏంటి అలా మాట్లాడతావు, అసలు నీకేమన్నా న్యూసెన్స్ ఉందా, సెన్స్ ఉందా లేదా అన్నట్టు కూడా మాట్లాడడం జరిగింది. అయినా కూడా అతను తగ్గట్లేదు. ఈ విషయం తెలుసుకున్న జిల్లా ఎస్పీ అన్బురాజన్ ఈ రోజు ఉదయమే ఆ ఎవరైతే ఆ కానిస్టేబుల్ ఉన్నాడో షబ్బీర్ ని సస్పెండ్ చేస్తున్నట్టు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ఒక డిఎస్పీ స్థాయి అధికారితో కూడా ఎంక్వైరీ చేపిస్తున్నారు. లావణ్య.
అయితే ఒక బాధ్యతాయుతమైన ఉద్యోగంలో ఉండి ప్రజల పట్ల ఇలా చేయడం తప్పు. అండ్ స్థానికులు ఏమంటున్నారు దీనిపైన?
స్థానికులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇతను గతంలో కూడా దాదాపుగా మూడు సంవత్సరాలుగా అదే పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు. నిరంతరం కూడా మద్యం తాగి ఆ విధులు నిర్వహిస్తుంటాడు. అదే విధంగా ఏదన్నా స్టేషన్ పరిధిలో డ్యూటీ ఉన్నా సరే మద్యం తాగి రావడం, దురుసుగా ప్రవర్తించడం ఇటువంటి చేస్తుంటాడు. అదే విధంగా ట్రాఫిక్ లో పనిచేస్తున్నప్పుడు కూడా ఏదైతే ట్రాఫిక్ డ్యూటీ ఉంటుందో అప్పుడు ఎవరైతే వెహికల్స్ కరెక్ట్ వేలో వెళ్తున్నా సరే వాళ్ళని ఆపి ఇబ్బంది పెట్టడం ఇటువంటివి చేస్తుంటాడు అన్నట్టు ఆ స్థానికులు కూడా అతని మీద చాలా అనేక ఫిర్యాదులు చేయడం జరుగుతుంది. Lavanya.
Right, thank you Surya.
తు బాత్ కర్, తు బాత్ కర్, తు బాత్ కర్. అసలు ఏం అట్లా మాట్లాడతారు మీరు? ఒక రెస్పాన్సిబిలిటీ పోలీస్ లెవెల్లో ఉండి. ఏ సిఐ సార్ ఫోన్ చేయి, సిఐ సార్ సిఐ సార్ phone చేయి, ఇమీడియట్ గా ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఇమీడియట్ గా ఫోన్ చేయి, సిఐ సార్కి ఇమీడియట్ గా ఫోన్ చేయి. తాగి ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నాడు. ఏ బూతులు ఎట్లా మాట్లాడతావు? ఒక రెస్పాన్సిబిలిటీ ఏం మేము చిల్లర వాళ్ళమా? అలా కాదు, అలా కాదు సార్. ఎవరు అతను? ఎవరు తాగినారు? అతను తాగి మమ్మల్ని అంటాడా?